కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్నంలోని ఇరవై రెండవ వార్డు నుండి పలువురు ముస్లిం వైసీపీ నేతలు టీడీపీలో చేరారు. ఇరవై రెండవ వార్డు ఇన్ఛార్జ్ కుందుర్తి కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం కావలి టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో షేక్ సలీం అబ్దుల్లా, షాకీరా, రేష్మా, మొబీనా, అబ్దుల్ అజీజ్, కరిష్మా, ముంతాజ్, వహీదా, తాసిన్, యాసిన్, రియాజ్, ఖాదర్ బాషా, మస్తాన్, ఖలీల్, గౌసియా తదితర ముస్లింలు తెలుగుదేశం పార్టీలో చేరారు.
వీరికి కావలి టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావ్యాన్ని గెలిపించాలని ముస్లిం మహిళలు బయటకు రావడం సంతోషంగా ఉందన్నారు. ఇదొక చారిత్రాత్మక ఘట్టమని అన్నారు. రాష్ట్రంలోని రాక్షస పాలన పోవాలని స్వచ్ఛందంగా ముందుకు వస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. కావలికి సేవ చేస్తానని, అభివృద్ధి చేసి చూపెడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, స్థానిక వార్డు నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రియాజ్, ఖాదర్ బాషా, మస్తాన్, ఖలీల్.
అందరం కానీ ఓకే, thank you. మహిళల్లో చైతన్యం తీసుకొచ్చినందుకు డైనమిక్ లీడర్. ఓకే నాన్న, మీరు ఇచ్చిన ఆనందం నా జీవితాన్ని గుర్తుపెట్టుకుంటా. ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా మీకు మీ అన్నగా ఇక్కడ ఒకడు ఉన్నాడని గుర్తుపెట్టుకుని తప్పకుండా రండి. ఏదైనా సాయం. ఓకే అమ్మా, ఓకే తల్లి, thank you.
చంద్రబాబు వల్లే సాధ్యమని, కావలి అభివృద్ధి కుంటుపడిందని, తెలుగుదేశం గెలిస్తేనే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని, ముఖ్యంగా ఇరవై రెండు, పద్దెనిమిది, పంతొమ్మిది వార్డులలో నీళ్ల ఇబ్బందులు తీరాలన్నా, మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఇతరితర సమస్యలు తీరాలన్నా కూడా తెలుగుదేశం పార్టీ కావలిలో గెలవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించి గత ఐదు సంవత్సరాల నుంచి డబ్బులు సంవత్సరాల నుంచి కూడా మీరు రకరకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్న తరుణంలో ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం ఒక గొప్ప నిర్ణయంగా, మీ ఓటు ఒక విజయానికి సంకేతంగా, గెలిచే పార్టీకి ఓటేసే వ్యక్తులుగా మళ్ళీ ఐదు సంవత్సరాల పాటు సుఖశాంతులతో పెన్షన్లు, కాలనీలు, అమ్మ ఒడి, రకరకాల పదవులు పథకాలు పొందే విధంగా మీరు అన్ని రకాల నిర్ణయాలు తీసుకున్నందుకు ఇరవై రెండవ వార్డు ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మేము అందరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో మేమందరం కూడా మీతో అండగా ఉంటామని కూడా మీకు హామీ ఇస్తూ, మనందరం కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. మన ప్రాంతం అభివృద్ధి జరగాలన్నా, మన ప్రాంతంలో ఉండే సమస్యలు తీరాలన్నా, మన బిడ్డల జీవితాలు రావా ఉద్యోగాలు రావాలన్నా, మనకందరికీ కూడా పనులు దొరకాలన్నా మనకు కావాలని ఎంతైనా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మీరు మేము అందరం కలిసి తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో కావలిలో మంచి మెజార్టీ, కావలి పట్టణంలో అత్యధికటువంటి ఓట్లు సాధించినటువంటి వార్డుగా ఇరవై రెండవ వార్డు చూడాలని, దానికి మా సోదరుడు కిరణ్ కుమార్ నాయకత్వం వహిస్తాడన్న నమ్మకంతో మీరందరూ పార్టీలో చేరుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పట్టణంలో ఒక చారిత్రాత్మక ఘట్టం, ముస్లిం మహిళ సోదరి మనులందరూ కూడా నాకు సంఘీభావం చెప్పాలని, కావలిలో తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఈ రోజున వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మొట్టమొదట మహిళల్లో చైతన్యం, మహిళల్లో తెలుగుదేశం మీద ప్రేమ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలన పోవాలి, కావలిలో ఉన్నటువంటి ప్రతాప్ రెడ్డి గో బ్యాక్ అంటూ ఈ రోజున నా ముందుకు వచ్చి నా చేతుల మీదుగా కండువ లేపించుకుని నన్ను గెలిపించడానికి దీవించిన మా ముస్లిం సోదరి మనులందరినీ కూడా శిరసు వంచి మీకు నమస్కరిస్తున్నాను తల్లి. మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ శుభాకాంక్షలు తప్పకుండా నెరవేరుతాయి. తప్పకుండా కావలిలో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీతో గెలుస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయానికి సర్వ సర్వదా మీకు కృతజ్ఞతలై బద్దున్నాయి. కావలికి సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను తల్లి. మరొక్కసారి మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.